మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. అలాగే గో ప్రేమికులు అందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, మనం గత కొంతకాలం నుంచి అనుకుంటా ఉన్నాం, గోవుల కోసం గోశాల ఒకటి మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈరోజు మన దగ్గర ఉండే గోవులే కాదు, మా ప్రాంతంలో చాలామంది మిత్రుల్ని నేను కలవడం జరిగింది. ఏంటంటే గోవులు రోడ్లమ్మట వదిలేస్తూ ఉన్నారు, లారీలు లేకపోతే వ్యాన్లు గుద్దేస్తూ ఉన్నాయి, గోవులు బాధపడుతూ ఉన్నాయి. ఈ రోజున గోవుల కోసం అంటే ఈ మధ్యకాలంలో గత పది సంవత్సరాల నుంచి కూడా గోవు ఉంటే ఇంట్లో మంచిది, గోమూత్రం తాగండి, గోమూత్రం సర్వరోగ నివారణి, గోవుకు పూజ చేయొచ్చు, గోవులో మూడు కోట్ల దేవతలు నివాసం ఉన్నారు అని మాట్లాడినప్పుడు మన హిందువులు గోవు మీద ఎక్కువ మక్కువతో గోవును తెచ్చుకుని గోవుని సాకలేక, అంటే వాటికి షెడ్డు పాక అలాంటివి ఏర్పాటు చేయలేక ఏం చేశారంటే రోడ్ల మీద వదిలేయడం మొదలుపెట్టారు. నిజంగా అండి ఎంత దారుణం అండి. అదే చెప్తా ఉన్నాను, ఈ రోజున మీరు సాకలేకపోతే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించి ఇవ్వచ్చు, లేదంటే గోశాలలు ఉన్నాయి, గోశాలకి ఇచ్చి ఏర్పాటు చేయొచ్చు. మన ఇష్టం కోసం అంటే మనం ఎంతగానో మన ఇంట్లో వాళ్ళు, మన పిల్లలు కావచ్చు ఎవరైనా, వాళ్ళ రోడ్డు మీద వదిలేస్తామా? ఈ రోజున గోవు వల్ల ఉపయోగాలని చెప్పను, కానీ గోవు లేకపోతే మానవ మనుగడే కష్టం. రాబోయే రోజుల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా కానీ పదహారు సంవత్సరాలకు మించి బతకలేరు గోవు లేకపోతే. ఇప్పటికే భూమిని కెమికల్ ఫార్మింగ్తో భూమికి గోవుని దూరం చేసి మనం సర్వనాశనం చేసామని మాట్లాడాం. ఈ రోజున చూసుకుంటే మా మిత్రుడు నాగబాబు ఎవరైతే ఉన్నారో నాతో పాటు నా ప్రయాణంలో మొట్టమొదటి నుంచి ఆయన ఉన్నారు. మేము వ్యవసాయ రంగంలో మేమిద్దరం కలిసే చేసాం, అది ఏదైనా కానీ అని మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున ఈ గ్రామం వచ్చి తాళచెరువు గ్రామం, చెన్నూరు పంచాయతీ, పెడన మండలం, ఉమ్మడి కృష్ణా జిల్లా, ప్రస్తుత కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ మీరు చూసుకుంటే అంటే గోవుల నివాసానికై సుమారుగా ఇది పన్నెండు సెంట్లు భూమి అండి. ఇక్కడ దాదాపుగా ఈ మధ్యకాలంలో నూట ఎనభై ట్రక్కులు మట్టి తోలించాం ఈ మధ్యకాలంలో అండి. వేసవికాలం కదండి, మట్టి దొరుకుతూ ఉంది. నూట యాభై ట్రక్కులు తోలించాం. గతంలో మా మిత్రుడు దాదాపుగా ఎనభై నుంచి తొంభై ట్రక్కులు మట్టి తోలించడం జరిగింది. చూసుకుంటే అది పొలం అండి. పొలం దగ్గర నుంచి కూడా దాదాపుగా రెండు అడుగులన్నర నుంచి మూడు అడుగులు ఎత్తు లేపుకున్నాం. మొట్టమొదట స్థలంలో మట్టిని తోలించుకుని ఎత్తు లేపుకున్నాం మూడు అడుగులు. ఆ తర్వాత మొన్న జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున మనం దీనికి ప్లానింగ్ ఇచ్చామండి. చూసారండి, ఈ షెడ్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా మనం ప్లానింగ్ ఇచ్చుకున్నాం. ఈరోజు ఐదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు శంకుస్థాపన కూడా నేను చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు నుండి మన రైతుల్లో కూడా అంటే ఒకటి స్వార్థం ఆలోచనలు ఉండి భవిష్యత్తులో వాటి ద్వారా మార్పు చెందితే అద్భుతమే, కాదంటలేదు.
ఈ రోజున చాలామంది ప్రకృతి వ్యవసాయం అంటే వ్యాపారం కింద వచ్చేవాళ్ళు నూటికి ఎనభై శాతం మంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే గోవు లేకపోతే మానవ మనుగడే కష్టం. గోమయం అంటే ఆవు పేడ ఏదైతే ఉందో ఆవు పేడలో ఒక గ్రాములో కావచ్చు ఎన్నో కొన్ని కోట్ల మైక్రోబ్స్ ఉంటాయి. అవి భూమికి మేలు చేస్తాయి. గోమూత్రం గోమయం ద్వారా ఘనజీవామృతం జీవామృతం చేసి భూమికి అన్నం పెట్టాలి. భూమికి అన్నం పెట్టడం అంటే భూమికి ఆహారం మనం వాటిలో కొన్ని కోట్ల సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో వాటిని మెరుగుపరిస్తే ఆ తర్వాత మనం దానిలో పంటలు పండించుకున్నాం. అది ఏ యుగంలోనైనా సరే అలాగే, అంటే రాముడు కృష్ణుడు వీళ్ళందరూ పరిపాలించినప్పుడు ఇట్లాగే జరిగింది వ్యవసాయం అంటే. హరిత విప్లవం అనే ఒక దారుణమైన విధ్వంసం చేసి అసలు నిజంగా హరిత విప్లవం స్వామినాథన్ అనే అతను, అంటే ఈ మాట ఎవరికి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన చేసిన విధ్వంసం అంటే మా అన్న మా గురువు గారు విజయరామ్ గారు కూడా ఆయనే ఈ హరిత విప్లవం అనే ఒక మోసానికి ఒడిగట్టాడు. ఈ మోసం ఆయన ద్వారానే బీజం పడింది. దీని ద్వారా అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఎంత విధ్వంసం జరిగిందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మనం ఏవైతే ఉన్నాయో మన గోవుల్ని దూరం చేశారు. దేశీవాళీ విత్తనం అనేది ప్రతి దాంట్లో కూడా అది వేరుశనగ, పల్లీలు, మినువులు, పెసలు, వరి ఏదైనా కానీ అన్నిటి నుంచి కూడా దూరం చేశారు అని చెప్తా ఉన్నారు. ఈ రోజున మేము ఎకరాకండి ముప్పై రెండు బస్తాలు పండిస్తా ఉన్నాం. ఎకరాకి ముప్పై, పద్దెనిమిది నుంచి అయినాయి, ఇరవై అయినాయి, ఇరవై ఐదు అయినాయి, ఇరవై ఎనిమిది అయినాయి, ముప్పై రెండు బస్తాలు పండించామండి ఎకరాకి. కొంతమంది మిత్రులు నలభై యాభై బస్తాలు కూడా పండిస్తామని అంటున్నారు. అది మనకు తెలియదండి, ప్రత్యక్షంగా పరోక్షంగా మనం చూడలేదు కాబట్టి. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే మొన్న జూను రెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున ధర్నా చౌక్ హైదరాబాద్లో ఒక ధర్నాను ఏర్పాటు చేయడం, దానికి కూడా నేను వెళ్ళడం మా గురువు గారు విజయరామ్ గారితో పాటు జరిగింది. అక్కడ చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు గవర్నమెంటు ఇట్లా గోవుల్ని ఇట్లా ఇబ్బంది పెడితే వంద రోజులు మించి ఉండదని కొంతమంది మాట్లాడితే, కొంతమంది ఎలా మాట్లాడారంటే వాళ్ళు నరికేస్తున్నారు, ఇది మేము ఆపుతున్నాము అని కొంతమంది, అంటే ఎవరి ఆలోచనకు తగ్గట్టు ఎవరి ఆవేదనను వాళ్ళు వ్యక్తపరిచారండి మీటింగ్లో. తర్వాత లాస్ట్లో మా గురువుగారు విజయరామ్ గారు మాట్లాడారు. ఏమనంటే, మీరు ఇట్లాంటి ఎన్నిసార్లు భార్య పిల్లల్ని వదిలేసి ఎన్నిసార్లు కాపలా ఉండి ఎన్ని గోవుల్ని పట్టుకుంటారు, కానీ దీనికి మూలం, దీనిని ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఆపేదానికి మూలం ఏంటంటే సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయం, అంటే ఎస్పీకే కృషి వ్యవసాయం ఏదైతే ఉందో దీని ద్వారానే ఆపడం సాధ్యం అవుద్ది అని అంటే అక్కడ చాలామంది షాక్ అయ్యారండి. ఏంటంటే గోవుని రైతు దగ్గర నుంచి దూరం చేయబట్టే కదండి విధ్వంసంతో జరుగుతూ ఉంది. అదే గోవుని రైతుకు దగ్గర చేయగలిగితే ఇటువంటివి ప్రతి గోవు కూడా, ఆఖరికి పాలు ఇవ్వని గోవులు కూడా గోమయం గోమూత్రం ద్వారా మనకి భూమికి మనకి కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, ఎన్నో మేలులు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని సాకుతారు అని ఆయన చాలా చక్కగా ఆయన ప్రసంగంలో చాలా బాగా వివరించారండి. నేను చెప్పేది కూడా అదేనండి. ఈ రోజున ఒకటి రెండు గోవులతో స్టార్ట్ చేసి ఈ రోజున మా దగ్గర పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు గోవులు, అంటే దూడలు కానీ నందులు కానీ గోవులు కానీ మన దగ్గర ఉన్నాయని మాట్లాడుకున్నాం. ఈరోజు మీరందరూ కూడా గమనిస్తే మా చుట్టుపక్కల రోడ్ల వెంబడి రహదారుల వెంబడి ఉండే గోవులు ఏవైతే ఉన్నాయో అవి యాక్సిడెంట్లకి నిరంతరం బలైపోతూ ఉన్నాయి. రెండోది, ప్లాస్టిక్ కవర్లో కూరగాయలు వగేరా వగేరా ఇంట్లో పాడైపోయినవన్నీ కూడా ప్లాస్టిక్ కవర్ ఏదైతే ఉందో బ్యాగుల్లో పడేయడం, మూతి కట్టి అంటే గట్టిగా కట్టేసి గోవులు వాటి కోసం వాటి దగ్గరికి వెళ్ళి చేతులు లేవు కదండి, ఓపెన్ చేసి అంటే ఇప్పదీసి తినలేక కవర్లతో పళంగా తినేస్తే నా గోమాత ఎంతో బాధపడతా ఉంది అని మనం మాట్లాడుకున్నాం గతంలో. ఈ రోజున నేను నమ్మిన పాలసీ, నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే, మన ఊళ్ళో ఉండే గోవులు, రోడ్డు అమ్మట ఉండే గోవులు గోవులు కాదు. గుడి దగ్గరికి వెళ్తే గోవు కాళ్ళకు మొక్కి గోవు కింద నుంచి కూడా దూరి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి అక్కడ దక్షిణ ఇస్తూ ఉన్నారు. ఇది విధ్వంసాన్ని ఆపాలి. మన ఊళ్ళో గోవులు మనం సాకాలి. మనం అవసరమైతే రెండు మూడు కుటుంబాలకి ఒక గోవుని సాకి ప్రతిరోజు కూడా గోవుకి పూజ చేస్తే మూడు కోట్ల దేవుళ్ళకి దేవతలకి పూజ చేసినట్టు కదా అని మనం మాట్లాడుకున్నాం. దీన్ని మీరు ఎవరైనా సరే ఆలకించి ఆచరణలో పెడితే బాగుంటుందన్నది నా ఆలోచన మిత్రులారా. ఇంకోటి ఏంటంటే, ఈ రోజున goshala నిర్మాణం చేస్తూ ఉన్నాం ఈ ప్రాంతంలో అని మాట్లాడుకున్నాం. ఇప్పటికే మనకి రెండు మూడు ప్రాంతాల్లో గోవులు ఉన్నాయి. అవన్నిటిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ goshala నిర్మాణం చేయడమే కాదు, భవిష్యత్తులో ఎవరైతే ప్రకృతి వ్యవసాయంలోకి వస్తూ ఉన్నారో మిత్రులు, వారికి గోమయం గోమూత్రం అవసరం కాబట్టి ఎటువంటి డబ్బు తీసుకోకుండా మన దగ్గర పెరిగి పెద్ద ఇంతంత వట్టడంతే అన్నట్టు పెరుగుతున్న గోవులు ఏవైతున్నాయో వాళ్ళకు కూడా భవిష్యత్తులో ఇవ్వాలన్నది నా ఆలోచన మిత్రులారా. ఈరోజు మీరు గమనిస్తే గోమయం గోమూత్రంతో పంటలు పండించడమే కాదు, ఎన్నో ఉత్పత్తులు చేయాలి అన్న ఆలోచనతో ముందుకు వెళతా ఉన్నాం విజయరామ్ గారి పర్యవేక్షణలో. గోమయం లక్ష్మి నిజంగా అండి, ఆవు పేడ పట్టుకోవడానికి చాలామంది ఇష్టపడరు, కానీ ఆవు పేడలో ఎన్నో మైక్రోబ్స్ ఉన్నాయి. నిజంగా లక్ష్మీదేవితో సమానం అని మనం మాట్లాడుకున్నాం. ఇప్పటికే ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి గోవులను పెట్టుకోలేని మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గోమయం గోమూత్రం పప్పుల పిండి బెల్లాన్ని ఏర్పాటు చేసి ఘనజీవామృతం తయారు చేసి ఇప్పటికే చాలా ప్రాంతాల్లో నేను ఇవ్వడం కూడా జరిగింది. మిత్రులారా, మీరు ఘనజీవామృతం కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఎలా చేసుకోవాలో తెలియకపోతే నన్ను అడగండి, నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. లేదు ఘనజీవామృతం కావాల్సితే మీకు నేను ఇచ్చే ఏర్పాటు నేను చేస్తాను.
ఈ రోజున రాజ్యవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. నిజంగా అండి, చాలా అద్భుతమైన వ్యక్తి అండి ఆయన. రాజవర్ధన్ రెడ్డి గారు ఏమంటారంటే, మనం గవర్నమెంట్ దగ్గర చేయి చాపడం కాదు, గవర్నమెంట్కి మన వల్ల ఎంతో ఉపయోగం అన్నారు. అంటే ఆ విషయం నాకు తెలుసు. అక్కడ ఉన్న మిత్రులకి చాలామంది వీళ్ళ వల్ల గవర్నమెంట్కి ఏం లాభం, వీళ్ళు పండించుకుని నిల్వ చేసి వీళ్ళు అమ్ముకుంటారు అనుకున్నారు. కాదండి, ఒక యూరియా లేకపోతే కొన్ని కొన్ని సబ్సిడీలో ఒక్కొక్క బ్యాగు అంటే యాభై కిలోల బ్యాగు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు ఉంటే మనం కట్టేది మూడు వందల యాభై నాలుగు వందలు తీసుకుంటే కదమా అది state government central government subsidy రూపంలో మనకి ఇస్తూ ఉంది ఎరువులు అని మాట్లాడారు. నిజంగా అండి, మనం మొత్తం మీద ఎకరాకి పంట పూర్తయిపోయి అంటే నాట్లేసి పంట పూర్తయిపోయేసరికి ఒక పది కట్టలు అంటే పది బ్యాగులు మనం వేస్తే, అంటే ఒక్కొక్క బ్యాగు పదిహేడు వందల రూపాయలు ఇస్తే పది బ్యాగులు వేస్తే పదిహేడు వేల రూపాయలు. అంటే పదిహేడు వేల రూపాయలు మా ద్వారా ప్రకృతి వ్యవసాయం చేసే మా రైతుల ద్వారా గవర్నమెంట్కి లాభం అని ఆయన మాట్లాడారు. నిజంగా ఎంత అద్భుతమైన మాట అండి. అంటే గతంలో గత ముఖ్యమంత్రి తెలంగాణలో కేసీఆర్ కూడా ఏం మాట్లాడారంటే, ఏడు వేల మెట్రిక్ టన్నులు యూరియా పటాషు తెలంగాణలో వాడేవాళ్ళు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగు పదమూడు క్రితం. రెండు వేల పద్నాలుగు నేను వచ్చిన తర్వాత ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మాట్లాడింది ఏంటంటే, ఇట్లా వచ్చిన తర్వాత ఇరవై నాలుగు వేల మెట్రిక్ టన్నులు యూరియాని వాడుతూ ఉన్నారు. ఇదే కదా తెలంగాణ అంటే. అంటే మన పాలకులు ఎంత అసమర్థులైపోయి మాట్లాడుతూ ఉన్నారంటే ఇది బాధ. భూమి పాడైపోతుంది మహానుభావ, గోవులు రైతుల దగ్గర నుంచి దూరం అయిపోతూ ఉన్నాయి. అంటే గోవు వల్ల రైతుకి ఉపయోగం లేదని మాట్లాడుతూ ఉంటే ఈ రోజున ఏడు మెట్రిక్ టన్నుల నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు మెట్రిక్ టన్నులకి వెళ్ళామని మాట్లాడతారా? ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నామా మిత్రులారా? అది ఆంధ్ర అవచ్చు, తెలంగాణ అవచ్చు, మనందరం అన్నదమ్ములుగా బతుకుతూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో కొంతమంది మిత్రులు నాతో మాట్లాడి ఆంధ్ర తెలంగాణ విడిపోవడం వల్ల రెండు రాష్ట్రాలకి నష్టం జరిగింది అని మాట్లాడితే, నష్టం జరిగింది కానీ రెండు కలిసే పరిస్థితి లేదు. కానీ ఏదో ఆ సంభాషణ సరదాగా మాట్లాడుకున్నాం. ఈ రోజున తెలంగాణలో కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్న మిత్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా కూడా నమస్కారాలు. ఈ రోజున ఆంధ్రాలో కూడా కొంతమేరకు ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మా గురువు గారు విజయరామ్ గారు ప్రతి క్షణం ఖాళీ లేకుండా, అంటే రోజుకి పదహారు నుంచి పద్దెనిమిది గంటలు, అంటే మీరు చాలామంది మాట్లాడవచ్చు, ఆయన కనీసం ఆఫీస్లో కూర్చున్నప్పటికి కూడా ఆయన ఫోను ఇలా ఓపెన్ చేసి ఏదైనా మెసేజ్లు వస్తే చక్కగా ఎమ్మంటనే ప్రతి మిత్రుడికి కూడా వాయిస్ మెసేజ్ చేయడం, మెసేజ్ రిప్లైలు ఇవ్వడం, సలహాలు సూచనలు ఇవ్వడం, ఎన్నో కార్యక్రమాలు. అంటే పని చేయడము అంటే వెళ్ళి ఏదో లుంగీ పంచి పైకి కట్టి వ్యవసాయం చేయడమే కాదండి, వ్యవసాయం చేసే వాళ్ళకి ప్రతి క్షణం ప్రతిరోజు కూడా టైం ఇవ్వడం కూడా గొప్ప విషయమే. మా గురువు గారు విజయరామ్ గారు అంటూ ఉంటారు, సుభాష్ పాలేకర్ గారు ఏ రోజు వ్యవసాయం చేయలేదు, అంటే అంతకుముందు చేశారు, ఈ మధ్యకాలంలో ఏ రోజు వ్యవసాయం చేయలేదు. వ్యవసాయం చేసే వాళ్ళకి వ్యవసాయం ఏ విధంగా చేయాలనే ఒక పాఠాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఆయన అని మాట్లాడితే నిజంగా కళ్ళమ్మట ఆనంద బాష్పాలు రాలియండి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను, నిజంగా కదండి. నలభై సంవ నలభై సంవత్సరాలకు పైగా నుంచి ఆయన ప్రచారం చేస్తే నలభై లక్షలు మారారంటే నూట నలభై ఐదు కోట్ల భారతీయ జనాభాతో చూసుకుంటే వన్ పర్సెంట్ లేదు. ఏమండి, ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము, మనం ఎలా బతుకుతూ ఉన్నాము. మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో ముందుకొచ్చి ఫైవ్ లేయర్ మాళ్ళు, పళ్ళు, కూరగాయలు, వరి పండిస్తే భారతదేశం లాంటి దేశాలకి, మూడు దేశాలకి అన్నం పెట్టొచ్చు మనం అని మాట్లాడారండి. నిజమే కదా, మనం ఎటుపోతా ఉన్నాం. ఈ రోజున మా జిల్లాలో చూసుకుంటే ఆక్వా వల్ల ఎంత నష్టం జరిగింది అని అంటే చెప్పలేనంత విధ్వంసం జరిగిందండి. గతంలో కూడా చెప్పాను, భూగర్భ జలాలు దెబ్బతిన్నాయి, సాయిలు పూర్తిగా కూడా సారం లేకుండా సౌడు తేలిపోయింది. సౌడు తేలిపోయిన నేలల్లో మీరు చూసుకుంటే ఏ మొక్క పెట్టినా, ఎంత దేశవాళీ విత్తనం వేసినా సౌడు తేలిన నేలల్లో మనం ఏమీ చేయలేము మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున మనం చూసుకుంటే మన పనల్లా గోవుని రక్షించడం, భూమిని రక్షించడం, మంచి ఆహారాన్ని పండించడం జరుగుతూ ఉంది. ఈ ఉద్యమంలో నాతో పాటు ప్రత్యక్షంగా పరోక్షంగా శ్రమించే వాళ్ళు కావచ్చు, మా మిత్రులు కావచ్చు, ఎంతోమంది సహకరించారండి. వాళ్ళందరి సహకారంతో నేను ముందుకెళ్ళాను. ఈ రోజున goshala నిర్మాణానికై కొంతమంది మిత్రులు పక్క రాష్ట్రాలు, తమిళనాడు కావచ్చు, మన ఆంధ్ర తెలంగాణలో కావచ్చు, కొంతమంది మిత్రులు ముందుకొచ్చి మీరు goshala నిర్మాణం చేసి మీ పర్యవేక్షణలో గోవుల్ని ఇంతంతే వాటింతే అన్నట్టు పెంచి పోషించాలి, సాకాలి అన్నప్పుడు, అయ్యో నాదేమీ లేదు, నా ధర్మం, నా బాధ్యత ఏదైతే ఉందో దీన్ని మాత్రమే నేను ముందుకు తీసుకెళ్తాను అని మనం మాట్లాడాను. మిత్రులారా, భవిష్యత్తులో ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకున్న ఏ మిత్రుడికైనా సరే గోవుల్ని ఇచ్చి ఏర్పాటు చేయాలి మీకు. నేను నా దగ్గర నుంచి ఇప్పటికే కొంతమంది మిత్రులు నన్ను అడగడం గోవులు కావాలని, వస్తే ఖచ్చితంగా మీకు ఇచ్చి ఏర్పాటు చేస్తాను. గోవులు లేక చాలామంది మిత్రులు వ్యవసాయం చేయలేకపోతా ఉన్నామండి, లేకపోతే గోమయం గోమూత్రం వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటా ఉన్నామని మాట్లాడుతున్నారు. మిత్రులారా, ఈ goshala నిర్మాణం అయిన తర్వాత మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసి పనిచేద్దాం. ఈ రోజున మన కోసం కాదు, తర్వాత తరాల కోసం మనం పోరాడాల్సి అవసరం కూడా ఉంది. ఈ రోజున భూమిని కాపాడాలి, అదే మాట్లాడుకున్నాం. భూమిని సర్వనాశనం చేశారు. ఆక్వా అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అని మాట్లాడుకున్నాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా ఎంత ఉందో కానీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కంటే కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కువ ఆక్వా అయిపోయింది. అట్లాగే కాదు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను చూసుకుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా విపరీతమైన రొయ్యల చెరువులు, చేపల చెరువులు కూడా ఏదో పుట్టగొడుగుల్లాగా ఎలవడం. ఈ మధ్యకాలంలో ఆక్వాలో కొంచెం ఇబ్బందులు రైతులు పడతా ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. మన మూలాలు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలేసాం, కేవలం డబ్బే తిని బతుకుతామా అని మనం మాట్లాడితే మిత్రులారా ఇప్పటికైనా ఆలోచిద్దాం. భూమి ఏదైతే ఉందో భూమిని గోవుని కాపాడి తర్వాత తరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆజానుబాహులుగా అవ్వాలి, ఆజానుబాహులుగా పుట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై గోమాత, జై శ్రీమన్నారాయణ.